S K M L Chess Academy కి స్వాగతం. క్రితం వీడియోలో మనం వివిధ రకాల చదరంగపు బల్లల గురించి, పావుల గురించి నేర్చుకుందాం. ఈ వీడియోలో చదరంగపు బల్లని ఎలా అమర్చుకోవాలి, చదరంగపు పావుల్ని బలగాలని ఎలా అమర్చుకోవాలి అన్నది చూద్దాం. చదరంగపు బల్ల చిత్రంలో చూపించినట్లు కుడి చేతి వైపు ఆటగాళ్ళకి తెల్లగడి వచ్చేటట్లు చూసుకోవాలి. దీనిని బోర్డ్ సెటప్ రూల్ అంటారు. దీన్ని గుర్తుంచుకోవడానికి వైట్ బై రైట్ అనే కూడా మనం గుర్తుంచుకోవడానికి ఈ వాక్యం మనకి సహాయపడుతుంది. నిలువు వరుసలో ఉన్న గళ్ళని ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్తో ఏబిసిడిఎఫ్జిహెచ్ అని అంటాం. అలాగే పంక్తుల్ని అడ్డ వరుసలోని గళ్ళని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అని అంకెలతో సూచిస్తామని మనం క్రితం వీడియోలోనే నేర్చుకున్నాం. చిత్రంలో చూపించినట్లు మీరు ఏదైనా ఆన్లైన్ స్టోర్ నుంచి కానీ బయట కానీ చదరంగపు బలాల్ని కొనుక్కుంటే చిత్రంలో చూపించినట్లు నలుపు గళ్ళకి నల్ల బలగాలకి తెల్ల బలగాలు పైన చూపించినట్లు ఉంటాయి, చిత్రంలో చూపించినట్లు ఉంటాయి. ఇందులో ఎనిమిది బంట్లు, ఒక రాజు రాణి, రెండు సెకట్లు, రెండు గుర్రాలు, రెండు ఏనుగులు ప్రతి బలగానికి తెల్ల పావులకి నల్ల పావులకి ఉంటాయి. ఇందులో మీరు కొనుక్కుంటున్నప్పుడు ఒక అదనపు మంత్రిని ఇస్తారు. దీనిని మీరు చదరంగపు ఆటలో బంటు ప్రమోషన్కి వాడుకోవచ్చు. బంటు ఎనిమిదో గడిలోకి వచ్చేసరికి తను మంత్రి అయ్యే ఛాన్స్ ఉంది. దాని గురించని ఆ అదనపు మంత్రిని ఇవ్వడం జరుగుతుంది. ఇది చదరకపు బల్ల. చదరంగపు బల్లని మనం ఇందాక చెప్పుకున్నట్లు పై విధంగా అమర్చుకోవాలి. ఏబిసిడిఈఎఫ్జిహెచ్ అని రాసి ఉన్న, అంటే ఎడమ నుంచి కుడివైపుకి రాసి ఉన్న వైపు తెల్ల ఆటగాడు కూర్చోవాలి. ఆ తెల్ల ఆటగాడు కూర్చుంటే అది ఆటోమేటిక్గా కుడివైపు తెల్లగడు వచ్చేస్తుంది. సో ఈ నిబంధనని చాలా జాగ్రత్తగా మనం పాటించాలి. వైట్ బై రైట్ అన్నది చూడొచ్చు మీరు. హెచ్ వన్ అన్నది తెల్ల బలగాల వారికి, ఏ ఎయిట్ అన్నది నల్ల బలగాల వైపు కూర్చున్న వ్యక్తికి తెల్ల గడి రావడం అయింది. ఇప్పుడు మొట్టమొదటిగా మనం ఏనుగుల్ని ఎలా అమర్చుకోవాలో చూద్దాం. ఏనుగుల్ని ఏ అండ్ హెచ్ ఫైల్స్లో అమర్చుకోవాలి. తెల్ల ఏనుగులు ఏ వన్ అండ్ హెచ్ వన్లో ఉంటాయి. నల్ల ఏనుగులు ఏ ఎయిట్ అండ్ హెచ్ ఎయిట్ అనే అనే గళ్ళలో ఉంటాయి. చదరంగపు ఆట ప్రారంభ దశలో మీరు చూడొచ్చు, బలగాలు తెల్ల బలగాలు నల్ల బలగాలు ఒకదానికి ఎదురుగా ఉంటాయి. మనం ఒకవైపు అమర్చడం నేర్చుకుంటే రెండో దానికి కూడా సులువుగా అదే పద్ధతిలో అమర్చుకోవాలి. సో ఈ ఇప్పుడు ఈ చిత్రంలో మనం తెల్ల ఏనుగులు నల్ల ఏనుగులు ఎలా అమర్చుకోవాలో చూసుకుందాం. ఇప్పుడు ఆ ఏనుగుల పక్కన బి అండ్ జి ఫైల్స్లో మనం గుర్రాలని అమర్చుకోవాలి. ముందు చెప్పుకున్నట్లే తెల్ల గుర్రాలకు ఎదురకుండా నల్ల గుర్ర నల్ల గుర్రాలు పేర్చడం అయింది. సో బి అండ్ జి ఫైల్స్లో ప్రారంభ దశలో గుర్రాలు అమర్చుకోవాలి. గుర్రాలు కుడివైపు ఉన్న ఏనుక్కి ఎడంవైపు ఉన్న ఏనుక్కి పక్కన వస్తాయి. అలాగే తెల్ల గుర్రాలు నల్ల గుర్రాలు ఒకదానికి ఒకటి ఎదురుకుండా ఉంటాయి. దీని తర్వాత మనం ఈ చిత్రంలో చూడొచ్చు, దాని పక్కన సెకట్ని అమర్చుకోవాలి. సి అండ్ ఎఫ్ ఫైల్స్లో మనం తెల్ల సగట్లని సి వన్ అండ్ ఎఫ్ వన్లోను, అలాగే సి ఎయిట్ అండ్ ఎఫ్ ఎయిట్లో నల్ల సగట్లని అమర్చుకోవాలి. ఈ సెకట్లు గుర్రం పక్కన ఉన్న ఫైల్ని ఆక్రమిస్తాయి. ప్రారంభ దశలో ఏనుగు, గుర్రము, శకటు ఈ మూడు బలగాల్ని ఎలా మార్చుకోవాలో మనం చూసుకున్నాం. ఆటను అభ్యసించే వాళ్ళు ఈ కూర్పుని చాలా జాగ్రత్తగా గమనించాలి.
తెల్ల సెకట్లకు ఎదురకుండానే నల్ల సెకట్లు ఉన్నాయి. ఇప్పుడు మధ్యలో ఉన్న రెండు గళ్ళల్లోనూ డి ఫైల్స్లో మనం మన తెలుగులో మంత్రి అంటారు, ఇంగ్లీష్లో క్వీన్ అంటారు, ఇది అమర్చుకోవాలి. తెల్ల మంత్రి డి వన్లో ఉంటాడు, అలాగే నల్ల మంత్రి డి ఎయిట్లో ఉంటాడు. మీరు మంత్రులు అమర్చుకునేటప్పుడు ఒక నియమం గుర్తుంచుకోవాలి. ఇంగ్లీష్లో రాణి అని అంటారు కాబట్టి తెల్లపావుల రాణి తెల్లగడిలోనే ఉండాలి, నల్ల రా నల్లపావుల రాణి నల్లగడిలోనే ఉండాలి. ఇది చూస్తే మీరు గమనించే ఉంటారు. డి వన్లో తెల్ల రాణి లేక తెల్ల మంత్రి, డి ఎయిట్లో నల్ల రాణి లేక నల్ల మంత్రి అమర్చుకున్నాం. ఇక మిగిలిన ఈ ఫైల్లో మనం రాజుని అమర్చుకోవాలి. ఇక్కడ మీరు తికమక పడడానికి చాలా సంభావన ఉంది. ఎందువల్లంటే తెల్లరాజు నల్లగడిలో ఉంటాడు, నల్లరాజు తెల్లగడిలో ఉంటాడు. అయితే ఇలా కాకుండా మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ అండ్ హెచ్ ఫైల్స్ మనకి రాజులు మనం ఏనుగులు ఉంచుకోవాలి. బి అండ్ జి ఫైల్లో మనం గుర్రాలను ఉంచుకోవాలి. సి అండ్ ఎఫ్ ఫైల్లో మనం సెకట్లను ఉంచుకోవాలి. డి ఫైల్లో మనం మంత్రిని ఉంచుకోవాలి. ఈ ఫైల్లో మనం రాజును ఉంచుకోవాలి. ఈ తెల్ల బలగాలకి ఎదురకుండా ఉన్న గళ్ళల్లో నల్ల బలగాలు ఉంటాయి. తెల్ల బలగం ఏదైతే ఉందో అదే నల్ల బలగం దానికి అభిముఖంగా ఉంటుంది. సో మొదటి పంక్తిలో తెల్ల తెల్ల బలగాలు ఉంటాయి. ఆఖరి పంక్తిలో ఎనిమిదవ పంక్తిలో నల్ల బలగాలు ఉంటాయి. ఈ బలగాలకి ముందు వరుసలో అంటే రెండవ పంక్తిలో బంటుల్ని పేర్చుకోవాలి. A two B two C two D two E two F two G two H two ఈ గళ్ళలో తెల్ల బంటులు, అలాగే A seven B seven C seven D seven E seven F seven G seven H seven ఇందులో మనం నల్ల బంటుల అమరికను చూడవచ్చు. ఈ బలగాల అమరిక అందరికీ రావాలి. మీరు ఏదైనా పోటీ ఆటలు ఆడుతున్నప్పుడు పొరపాటున మీ రాజు ఈలోను రాజు ఈ గడిలో ఉండాల్సిన రాజు డి గడిలోను, డి గడిలో ఉండాల్సిన మంత్రి ఈ గడిలోనూ పేర్చిన, లేకపోతే జీ ఫైల్లో ఉన్న నైట్ని ఎఫ్ ఫైల్లో అమర్చిన మీరు ఒక పాయింట్ కోల్పోవడానికి ఛాన్స్ ఉన్నాయి. ఎందువల్లంటే అది ఇల్లీగల్ అంటారన్నమాట. సో క్రితం వీడియోలో మనం చదరంగపు ఆట గురించి, ఈ వీడియోలో మనం చదరంగపు బల్లని దాని బలగాల్ని ఎలా మార్చుకోవాలో మనం చూసుకున్నాం. వచ్చే వీడియోలో ఒక బలగాల కదలికల గురించి నేర్చుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ ఒక విన్నపం, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో తెలుగులో మాత్రమే మేము చదరంగపు ఆట గురించి మరిన్ని విషయాలతో, మరిన్ని వివరాలతో, మరిన్ని మెలకువల్ని చెబుతూ వీడియోలు చే చేయడం జరుగుతుంది. అందువల్ల మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే తర్వాత నోటిఫికేషన్ బటన్ నొక్కితే మేము చేసిన కొత్త వీడియోలు తొందరగా మీ అటెన్షన్కి వస్తాయి, గుర్తుంచుకోగలరు. సెలవు.